సాధారణంగా ప్రతి వ్యక్తి పుట్టిన తర్వాత ఏదో ఒక సందర్భంలో అబద్ధాలు ఆడతాడు, కానీ దానికి ఒక హద్దు అదుపు ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం ఒక అబద్ధం ఆడాలన్నా మొహమాటం అడ్డు వస్తుంది. ఎందుకంటే రేపు పొద్దున్న నిజం తెలిస్తే ఎక్కడ మొహం మీద కాంట్రించి వస్తారని చెప్పి భయం ఉంటుంది. ఆత్మాభిమానం ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి. కానీ అలాంటి ఆత్మాభిమానం, తోటకూర కట్ట ఇలాంటివి ఏమి సాక్షికి ఉండవు. ఎందుకంటే అది పుట్టడమే అవినీతి అనే ఒక రొచ్చులో పుట్టింది. అవినీతి రొచ్చులో పుట్టి సాక్షి పత్రికకు జగన్మోహన్ రెడ్డి రూపాయి పెట్టలా. ఇది నేను చెప్పింది కాదు, ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ కోర్టులో చెప్పింది. సాక్షి అనే పత్రికను స్థాపించినప్పుడు ఇందులో వీళ్ళ కాంట్రిబ్యూషన్ జీరో. మరి పత్రిక ఎలాగొచ్చింది నాకు అర్థం కాదు, మరి నాకు పత్రిక వచ్చు కదా. సరే, అసలు విషయానికి వచ్చేస్తే నిన్న Atchannaidu గారు Aadabidda Nidhi గురించి మాట్లాడారు. మాట్లాడిన మాట వాస్తవం. ఏం మాట్లాడారు ఆయన? అన్ని పథకాలు దాదాపుగా ఇచ్చేసాం, రేపో మాపో ఫ్రీ బస్సు కూడా రాబోతుంది. ఇక దీన్ని పక్కన పెడితే ఇక Aadabidda Nidhi అనే ఒక పథకం ఒకటి ఉంది. ఇది మాత్రమే ప్రభుత్వానికి పెద్ద సవాలుగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే ఒక బడ్జెట్కి సరిపడా ఆ కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రెండు మూడు పథకాలు ఇచ్చే డబ్బులు ఒక పథకానికే కావాల్సి వస్తుంది అనేది ఆయన చెప్పిన ఉద్దేశం. ఆ ఉద్దేశంలో ఆయన ఏమన్నాడంటే, పథకాన్ని అమలు చేయాలంటే నవ్వుకుంటా ఆంధ్రాని అమ్మాలని చెప్పి ఒక సెటైరికల్ డైలాగ్ వేసాడు ఆయన. అలాగని చెప్పి ఆంధ్రప్రదేశ్ని అమ్మేయాలని కాదు, ఒక పథకాన్ని వేయాలంటే ఆంధ్రప్రదేశ్ని అమ్మాల్సిన అవసరంలా. జగన్మోహన్ రెడ్డి లాగా ఎక్కడో చోట ల్యాండ్ అమ్మితే సరిపోద్ది. కాకపోతే ఈ ప్రభుత్వ విధానం అది కాదు కాబట్టి సరే దాన్ని పక్కన పెడదాం. దాన్ని సాక్షి అడ్వాంటేజ్గా తీసుకుంది. ఎలా తీసుకుంది? Aadabidda Nidhi పథకానికి చంద్రబాబు నాయుడు వెన్నుపోటు, మహిళలందరికీ వెన్నుపోటు. ఇలా సోకాళ్ళు మేధావులు లేకపోతే సోకాళ్ళు జర్నలిస్టులు నిన్న బయటకు వచ్చి Atchannaidu ని అరెస్టు చేయాలి, చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయాలి, ఎందుకంట హామీ ఇచ్చి అమలు తప్పాడు కాబట్టి మహిళలందరూ రాష్ట్ర వ్యాప్తంగా కేసులు పెట్టాలంట. మీరు వెళ్ళి పెట్టండి కేసులు, మీ పక్షాన్ని మేము పోరాడతామంటుంది వైసీపీ. సరే, నిజంగా ఐదేళ్లలో చెప్పిన పనులు చేయకపోతే కేసులు పెట్టాలి అందాం. మరి అంతకంటే ముందు జగన్మోహన్ రెడ్డి మీద పెట్టాలి కదా. ఆల్రెడీ మన ఐదేళ్ళు అయిపోయింది కదా, కూటమి ప్రభుత్వం ఏడాది అయింది, ఇంకా నాలుగేళ్ళు ఉంది. వాళ్ళు చేస్తారా లేదా అనేది ప్రజలు నిర్ణయించుకోవడానికి నాలుగేళ్ళు సమయం ఉంది. ఆల్రెడీ మన ఐదేళ్ళు అయిపోయింది కదా. మద్యపాన నిషేధం దగ్గర మొదలు పెడదామా, ప్రత్యేక హోదా దగ్గర పెడదామా, రెండున్నర లక్షల ఉద్యోగాల దగ్గర మొదలు పెడదామా, జనవరి ఒకటి క్యాలెండర్ దగ్గర మొదలు పెడదామా, సిపిఎస్ రద్దు మొదలు పెడదామా, సన్నబియ్యం దగ్గర మొదలు పెడదామా, ఎక్కడ మొదలు పెడదాం జగన్మోహన్ రెడ్డి చెప్పు? మద్యపాన నిషేధం దగ్గర మొదలు పెట్టుకొని చేసావా? మరి నిన్ను అరెస్ట్ చేద్దామా? సన్నబియ్యం ఇచ్చావా? నిన్ను అరెస్ట్ చేద్దామా? మరి సిపిఎస్ రద్దు చేసావా? మరి నిన్ను అరెస్ట్ చేద్దామా చెప్పు. అంటే ఒక ఒక దుష్ప్రచారం చేసి ప్రజల్లో విషయం చెమ్మటం. పత్రిక అవినీతి పత్రిక గతంలో ఎవరో చెప్పారు, అందులో డేటును వారం తప్ప మిగతా అన్ని అబద్ధమే. నిజంగానే అబద్ధం. ఏం రాశారో చూడండి ఒకసారి. Aadabidda Nidhi ఇవ్వాలంటే ఆంధ్రాను అమ్మాలి, విజయనగరం సభలో మంత్రి Atchannaidu స్పష్టీకరణ, మహిళలకు కూటమి సర్కారు మరొక దోకా అని చెప్పి చంద్రబాబు నాయుడు ఫోటో వేసి మరో పక్క వెన్నుపోటు పొడిచినట్టుగా మరో ఫోటో వేశారు. వాస్తవానికి నిన్న వాళ్ళు ఎవరో మాట్లాడారు, ఇక పూర్తిగా మేము ఈ పథకాన్ని ఇవ్వలేమని తేల్చి చెప్పేసినట్టుగా మాట్లాడారు. Atchannaidu నిన్న స్పష్టంగా మాట్లాడింది, పథకాన్ని ఎలా అమలు చేయాలో చంద్రబాబు గారు ఆలోచిస్తున్నారు. అన్ని పథకాలు ఓకే కానీ ఈ పథకానికి బడ్జెట్ ఎక్కువ ఉంది. ఒక రకంగా నవ్వుతూ సెటైరికల్గా, అంతేగాని నిజంగా ఆంధ్రాలో అమ్మాలనేది ఆయన ఉద్దేశం కాదు. సెటైరికల్గా ఆంధ్రాని అమ్మాలంత బడ్జెట్ కావాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి సెటైరికల్గా మాట్లాడితే దాన్నే బ్యానర్ ఐటమ్గా పెట్టి దాన్నే బ్యానర్ ఐటమ్గా పెట్టి చంద్రబాబు నాయుడు ఆడబిడ్డ నిధికి వెన్నుపోటు అని రాశాడు. వీళ్ళకి సిగ్గు శరం ఎక్కడ ఉండదో నాకు అర్థం కాల. ఎందుకు సిగ్గు శరం ఉండదని నేను అన్నాను అంటే సాక్షి పత్రికనే అంటున్నా, భారతీరెడ్డినే అంటున్నా, నడిపేది ఆవిడే కాబట్టి నేను భారతీరెడ్డినే అడుగుతున్నా. కొంచెమైనా ఇంగిత జ్ఞానం సిగ్గు శరం ఉండాలి కదా. గతంలో అమ్మఒడి ఇద్దరికి ఇస్తానని చెప్పింది భారతీరెడ్డేనా? గతంలో అమ్మఒడి ఇద్దరికి ఇస్తామని చెప్పింది భారతీరెడ్డి అని ఎంతమందికి ఇచ్చారు? కానీ ఇప్పుడు తల్లికి వందనం అందరికీ వచ్చింది కదా. ఒక ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి వచ్చింది, ముగ్గురుంటే ముగ్గురు వచ్చింది. ఒక ముస్లిం ఫ్యామిలీ ఉమ్మడి కుటుంబంలో పన్నెండు మంది ఉంటే పన్నెండు మందికి లక్ష యాభై ఆరు వేలు వచ్చింది కదా. గతంలో ఇదే తల్లికి వందనం మీద ఎలాంటి రోతరాత రాశారో చూడండి ఒకసారి, తర్వాత దీని గురించి మాట్లాడదాం. ఇదిగో గతంలో కూడా అంటే విష ప్రచారం చూడండి, ఇలా విష ప్రచారం చూడండి. ఇదిగో ఒక్కరికే వందనం అందరికీ ఎగనామం, తల్లికి వందనం పథకంపై కూటమి ప్రభుత్వం యూటర్ను, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని ఎన్నికల్లో హామీ. ఇది రెండు మూడు నెలల క్రితం సాక్షిలో వచ్చినటువంటి ఆర్టికల్. నేను ఇప్పుడు ఏం అడుగుతున్నానంటే, నీ సిగ్గు శరం లేకుండా నీ సాక్షిలో రాసావు కదా తల్లికి వందనం పథకాన్ని అందరికీ ఎగనామం ఒకరికే ఇస్తున్నారని, మరి ఇప్పుడు అందరికీ ఇచ్చారు కదా, నువ్వు క్షమాపణ కోరుతూ ఒక ఆర్టికల్ రాయి. నేను భారతీరెడ్డిని అడుగుతున్నా, భారతీరెడ్డిని ఎస్ మేము ఫలానా రోజు ఒక ఆర్టికల్ వేసాం, అది తప్పు, కూటమి ప్రభుత్వం అందరికీ ఇచ్చింది. నీకు నైతిక విలువలుంటే, పత్రికా నైతిక విలువలుంటే, జర్నలిజం నైతిక విలువలుంటే నువ్వు ఒక ఆర్టికల్ వేయి, మాది తప్పు అయిందని. సాధారణంగా చూడండి, ఏ ఏదైనా ఒక ఒక పేపర్లో ఏదైనా ఒక వార్త వచ్చి తరువాత అది తప్పు అని వాళ్ళు భావిస్తే వెను వెంటనే మర్నాడు మొదటి పేజీలోనే దాని వివరణ ఇచ్చి క్షమాపణ కోరుతారు. ఎస్ మేము ఇలా అనుకున్నాము, తప్పు, ఇది జరిగింది, క్షమించండి అని చెప్పి ఒక క్షమాపణ కోరుతూ వివరణ రాస్తారు. మరి నేను సాక్షి పత్రికలో ఏ రోజైనా రాసావా నువ్వు తల్లికి వందనం ఇవ్వట్లేదు అని రాసావు, ఇప్పుడు ఇచ్చారా లేదా? నేను ఒకటే మాట అడుగుతున్నా. ఇలాంటి బోగస్ ఆర్టికల్ ఇప్పుడు రాసిన ఆర్టికల్, ఇది ఒక బోగస్ ఆర్టికల్. ఎందుకంటే తల్లికి వందనం ఇచ్చారు, తల్లికి వందనం ఒకళ్ళుంటే ఒకళ్ళు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, పది మంది ఉంటే పది మందికి వచ్చింది తల్లికి వందనం. జగన్మోహన్ రెడ్డి మొదటి ఏడాది నలభై లక్షల మందికి ఇస్తే కూటమి ప్రభుత్వం అరవై ఏడు లక్షల మందికి ఇచ్చింది. అంటే అదనంగా ఇరవై ఏడు లక్షల మందికి ఇచ్చింది. మాటలు కాదు, ఇది ఒక బోగస్ వార్త. ఇలాంటి బోగస్ వార్త ఇప్పుడు ఏం రాశారు అప్పుడు చూడండి, మేనిఫెస్టోలో ఏం పెట్టారంట, పదిహేను వేలు అని పెట్టారంట, ఎన్నికల ప్రచారంలో పదిహేను వేలు అని చెప్పారంట. కానీ స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను ఇస్తామని జమ చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటన, జీవో నెంబర్ ఇరవై తొమ్మిదిలో ఒక్కరికి మాత్రమే అంటూ స్పష్టీకరణ. కోటి మంది పిల్లలను నిలువునా మోసం చేస్తున్న సీఎం చంద్రబాబు. ఒకవేళ చంద్రబాబు గారు మోసం చేశారో లేదో పక్కన పెడితే నువ్వు మోసం చేసావు, ఎందుకంటే మీ భార్య ఇద్దరు పిల్లలకి ఇస్తామని చెప్పింది. కావాలంటే వీడియోలో ఉన్నాయి వేస్తా కాదు, ఇప్పుడు సమయం లేదు. ఇలాంటి బోగస్ ఆర్టికలే ఇప్పుడు రాసింది కూడా చూడండి. నేను ఎందుకు సాక్షిని విమర్శించానంటే ఉత్తినే విమర్శించలా, కనీసం నైతిక విలువలు ఉండాలా. తల్లికి వందనం రాదు అన్నారు, వచ్చింది. ఇప్పుడు కూడా Aadabidda Nidhi రాదు అని రాశాడు, కానీ రేపు పొద్దున వస్తుంది. నేనేమంటానంటే నువ్వు క్షమాపణ అడుగుతావా? కూటమి ప్రభుత్వానికి క్షమాపణ అడుగుతావా? నీ సాక్షిలో ఎస్ నేను తప్పు ఆర్టికల్ రాశాను, నన్ను క్షమించండి అని చెప్పి నువ్వు తిరిగి ప్రజలకు సంజాయిషీ ఇస్తావా? ఆయన ఎక్కడైనా సరే మేము ఈ పథకాన్ని అమలు చెయ్యలేము అని Atchannaidu గారు చెప్పారా? ఆయన అన్నమాట ఒకటి, దాన్ని అమలు చేయాలంటే బడ్జెట్ ఎక్కువ అవుతుందనే మాట చెప్పడం కోసం, అంటే ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పడం కోసం ఆంధ్రాని అమ్మాలని ఒక సెటైరికల్ డైలాగ్ వాడాడు. ఆ సెటైరికల్ డైలాగ్నే వీళ్ళు మెయిన్ హెడ్డింగ్గా చేశారు. ఆయన సెటైరికల్గా అన్నాడు. ఇప్పుడు ఏదో చూడండి, సాధారణంగా ఎవరైనా ఇంట్లో పిల్లలు ఏదైనా అడిగారు అనుకోండి, నీ గొంతమ్మ కోరికలు తీర్చాలంటే ఉన్న ఆస్తి అంతా అమ్మాలంటారు. అంటే ఆస్తి అంతా అమ్మేస్తామనా? పిల్లలు ఏదైనా అడుగుతారు, గొంతమ్మ కోరికలు మనం ఏడ తీస్తాం, ఆస్తి అమ్మాలి లేదా ఈ ఇల్లు అమ్మాలి పొలం అమ్మాలి అని అంటారు. అలాగని అమ్మేస్తారా? నిన్న Atchannaidu గారి ఉద్దేశం కూడా అదే. వాస్తవానికి మిగతా పథకాలతో పోలిస్తే ఆడబిడ్డ నిధికి బడ్జెట్ ఎక్కువ కావాలి. ఆ మాట చెప్పడం కోసం వాడిన పదమే ఆ పదం. దాన్ని సాక్షి భూతద్దంలో పెట్టి చంద్రబాబు నాయుడు వెన్నుపోటు, చంద్రబాబు నాయుడు యూటర్ను తేల్చి చెప్పేసిన Atchannaidu, కూటమి ప్రభుత్వం ఘోర విఫలం. మళ్ళీ నిన్న వెంకటరెడ్డి వైసీపీ మరి అధికార ప్రతినిధులు లేకపోతే కార్యదర్శో తెలియదు కానీ ఏం మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు వెంటనే అరెస్ట్ చేయాలంట, మహిళలందరూ కేసు పెట్టాలంట. నేను అందుకే స్టార్టింగ్లో చెప్పా, ఏటి మీద కేసులు పెట్టాలో ఎవరి మీద పెట్టాలో ముందు వీళ్ళకి ఇంకా నాలుగేళ్ళు ఉంది, నాలుగేళ్ల తర్వాత పెడదాం తప్పులే. మరి ముందు జగన్మోహన్ రెడ్డి మీద పెట్టి బొక్కలు వేయాలి కదా. ఇంత దిగజారిపోయి ఇంత నీచమైన కథనాలు రాయడానికి వీళ్ళకి నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఈ వార్త చదివినోడు రేపొద్దున Aadabidda Nidhi తీసుకుంటాడు, అప్పుడు ఎవడికి సిగ్గుచేటు, ఎవడు చెంప పగిలినట్టు. నువ్వు తల్లికి వందనం ఎవరని రాశావు, ఇద్దరు పిల్లలు తీసుకున్నారు, ముగ్గురు పిల్లలు తీసుకున్నారు, పది మందికి తీసుకున్నారు. ఇప్పుడు ఎవడికి చెంప పెట్టు? నీకే కదా. కొద్దిగా నైతిక విలువలు ఉండాలి కదా. ఇంత దిగజారిపోయి సాక్షి జర్నలిజం చేయాలా, ఒక పార్టీకి కొమ్ముగాయాలా? ఇదే పథకం జగన్మోహన్ రెడ్డి ఇచ్చుంటే వారం రోజుల పాటు బ్యానర్ ఐటమ్ అసలు నీకు వేరే వార్త రాయకుండా సాక్షి పైనుంచి కిందాకా ఒకే వార్త. ఏదో ప్రభుత్వ పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నట్టు ఆరు వందల కోట్ల రూపాయలు దోచిపెట్టారు సాక్షికి. ప్రకటనల రూపంలో సచివాలయ ఉద్యోగులతో పేపర్ కొనిపించి మొత్తంగా ఆరు వందల కోట్ల రూపాయలు దోచిపెట్టారు సాక్షికి. ఇది సాక్షి దోపిడీ. వీళ్ళు వీటి గురించి మాట్లాడటం. ఎప్పటికైనా నేను భారతీరెడ్డికి సాక్షి యాజమాన్యానికి చెప్పేది ఒకటే, సిగ్గు తెచ్చుకోండి కొద్దిగా. ఉన్న వాస్తవాలు ప్రజలేం గొర్రెలు కాదు. మొన్న ఐదేళ్లు మీరు డబ్బా కొట్టుకుంటే పది పదకొండు సీట్లు ఇచ్చారు మీకు. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డికి జాకీలు పెట్టి లేపి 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 లేపితే ప్రజలు దమ్మన పడేస్తే పదకొండు వచ్చినాయి. కాబట్టి నీ పేపర్ని నమ్మరు. ఎప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని కొద్దిగా జర్నలిజం విలువలు పాటిస్తే మంచిది.